హాయ్ అండి, welcome to Tasty Tales. నేను మీ అనుష. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకునే, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు, కుక్కర్ చికెన్ పులావ్ అనమాట. చాలా ఈజీ అండ్ టేస్టీ, యమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఇదే మెథడ్లో చేసేసుకుని తింటారు. ఎక్కువ స్పైసెస్ లేకుండా నోటికి కమ్మగా చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగా ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక వన్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి అందులోకి ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని అందులోనే పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ ధనియాల పౌడరు వేసుకొని అందులోనే చికెన్ మసాలా కూడా ఒక అర స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక కప్పు పెరుగు వేసుకొని చికెన్ అంతటికి ఈ మసాలాలన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చికెన్ని బాగా మర్దన చేసుకుంటూ బాగా కలుపుకుంటే మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ చికెన్లోకి వెళ్ళి బిర్యానీ తినేటప్పుడు ఫ్లేవర్స్ అన్నీ కమ్మగా బాగుంటుంది అన్నమాట. ఒకసారి ఇలా కలిపేసుకొని ఇది ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈలోపు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత అందులోకి పలావ్ సామాన్లు ఉంటాయి కదా, అవి వేసుకొని ఒక స్పూన్ షాజీరా కూడా వేసుకొని బాగా వేపించుకోవాలి. అలా వేయించుకున్న దాంట్లో ఒక ఆరు పచ్చిమిర్చి కూడా వేసుకొని అవి కూడా వేగిన తర్వాత అందులోనే సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ మారే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఒకసారి గరిటె పెట్టుకొని కలుపుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకొని మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోకపోతే బిర్యానీ టేస్ట్ కూడా అల్లం వెల్లుల్లి వేస్ట్ పేస్ట్ వాసన వస్తుంది. అందువల్ల పచ్చి పచ్చివాసన పోయిన దాకా వేపించుకున్న తర్వాత అది ఒకసారి కలుపుకొని మనం ఆల్రెడీ డీప్ ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకొని చికెన్ వేసేసుకున్న తర్వాత ఒకసారి అడుగు నుంచి పై వరకు మొత్తం కలుపుకోవాలి. అడుగు నుంచి పై వరకు కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ వేపించుకున్న మసాలాని చికెన్కి పట్టేటట్టు కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మనకి ఈ చికెన్లో ఉన్న మసాలాకి ఆ మసాలా బాగా అటాచ్ అయ్యి టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. అలా మగ్గించుకున్న తర్వాత కడిగి నానబెట్టుకున్న ఒక రెండు గ్లాసుల బాస్మతి బియ్యాన్ని ఆ చికెన్లో వేసేసుకోవాలి. చికెన్లో వేసేసుకొని బాస్మతి బియ్యానికి ఆ మసాలా అంతా పట్టేలాగా ఒకసారి మళ్ళీ అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే మనకి బిర్యానీ మసాలా బాగా పట్టుకుంటుంది. అలా పట్టుకున్న తర్వాత గ్లాసుకి గ్లాసున్నర, గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. కలుపుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం చిటికెడు టేస్టింగ్ సాల్ట్ వేసుకొని పైన కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం అంతటికి కలిసేలాగా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత చివర్లో ఒక స్పూను నెయ్యి కూడా వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని విజిల్ పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా రెండు అంటే రెండు విజిల్స్ వస్తే చాలండి. ఇంకా ఎక్కువ విజిల్స్ వస్తే మనకి అన్నం అనేది మెత్తగా పేస్ట్ అయిపోతుంది. రెండు విజిల్స్ వస్తే చూస్తున్నారు కదా, అలా పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు కొంచెం సర్వింగ్ బౌల్లోకి కానీ సర్వింగ్ ప్లేట్లోకి కానీ తీసుకొని రైతాతో అటాచ్ చేసుకుందంటే సూపర్ అంటే సూపర్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Bye bye.